అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం పరిశుద్ధుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసిన లేఖలో 3వ అధ్యాయము 18వ వచనం చివరి మాటలు మనం చదువుతూ ఉన్నాం. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకును. అద్భుతమైన మాటలు ఆయన ఇక్కడ వ్రాశారు పౌలు గారు. దేవుని సంపూర్ణత యందు పూర్ణులగుట. దేవునిలో అసంపూర్ణులుగా ఉండిన వారు ప్రార్థన చేయలేరు. ఈ రకమైన భావగర్భితంగా వారు దేవునిలో సాగలేరు. దేవునిలో సంపూర్ణత పొందినవారు దైవ గ్రంథములో సంపూర్ణుల మగుట కొరకు సాగిపోవుదమన్నాడు హెబ్రీ గ్రంథకర్త. ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా. కాబట్టి పరిపూర్ణముగా ఉండాలి అని అంటే ఆ వేరు అది గట్టిగా ఉండాలి అని, స్థిరపరచబడి ఉండాలనేది ఇక్కడ వ్రాయబడిన సత్యం. అప్పుడు దాని వెడల్పు అనేది మనం గమనిస్తే హారిజాంటల్, ఆ మాట అక్కడ మనం చెప్పుకోవచ్చు. హారిజాంటల్ అంటే మనం గమనించే మనుషులు దేవుని ప్రేమను మనము మన చుట్టుప్రక్కనున్న ప్రజలకు చూపించుట, దాన్ని వెడల్పు అనే విషయంలో ఇక్కడ వ్రాయబడింది. తర్వాత పొడవు అనగా దాని యొక్క మెజర్మెంట్స్. ఇక్కడ నుండి దాదాపు ఇప్పుడు గుణదలలో ఉండి మనం ఇంకా రామవరప్పాడు ఆ ప్రాంతం వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఎలా అయితే మనం చెప్తామో, పొడవు అనగా దేవుని ప్రేమలో ఒకవేళ కొలతలు మనం తీసినట్లయితే ఆ పొడవు ఎంత ఎత్తో, ఆ పొడవు ఎంత గొప్ప మొత్తమో అది చెప్పగలం. ప్రేమ యందు వేరుపారే స్వభావము అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. లోతు అనే మాట మరలా ఇక్కడ మనం చూస్తున్నాం. లోతు అనగా డెప్త్ అన్నమాట. ఏదైనా ఒక ఫౌండేషను వేయాలి అని అంటే ఆ యొక్క డెప్త్ బాగుండాలంటారు, ఆ పునాది గట్టిగా ఉండాలంటారు. ఈనాడు కట్టే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అదొక ఏనుగు పాదాల్లాగా ఉండాలంటారు. తుఫాను వచ్చినా భూకంపం వచ్చినా ఆ పునాది చెరగదు అని అంటారు. అలాగే పౌలు గారి ప్రార్థనలో నీవు నేను దేవుని విశ్వాసులుగా పునాది గట్టిగా ఉండాలని, ఆత్మ ద్వారా ఒక గంభీరమైన పునాది కలిగి ఉండాలి అనేది ఇక్కడ పౌలు గారు వ్రాస్తూ ఉన్నారు. ఇక్కడ పునాది గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. యూదా పత్రికలో ఒకే ఒక పత్రిక ఒకే అధ్యాయంలో 20వ వచనంలో మనం చూస్తే, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు అనే మాట ఇక్కడ మనం రెఫరెన్స్లో చదివాం. అలాగే ఎఫెసీ పత్రికలో కూడా మనం చక్కగా గమనించగలిగినట్లయితే ఇక్కడ దాని లోతు అనే మాట ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. క్రీస్తునందలి నీకున్న ప్రేమ లేక నాకున్న ప్రేమ దాని లోతు ఎంతో మనం చెప్పగలిగి ఉండాలి. క్రీస్తుతో మనకున్న సంబంధం డెప్త్ ఎంతో మనం చెప్పగలిగి ఉండాలి. సముద్రం లోతు ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని మైళ్ళు అని ఆ యొక్క సైంటిస్టులు కొలత వేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మెజర్మెంట్స్ కూడా ఆయన కొలత వేస్తారు. ప్రభు మీద నాకున్న ప్రేమ ఎంత లోతుగా ఉంది లేక ఎంత డెప్త్గా ఉంది అని కూడా దేవుడు కొలత వేస్తారు. పౌలు గారు చెప్తున్నాడు, క్రీస్తు ప్రేమ నన్ను తొందర చేయుచు ఉన్నదంటే ఆ డెప్త్ అనమాట. దానిలో పలానా చోటుకు వెళ్ళి అక్కడ అడవుల్లో కొంతమంది ఉన్నారు, అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పాలి అని ఆ నైట్ టైము నడిపింపొచ్చే బృందం బయలుదేరితే ఆ యొక్క డెప్త్ ఆఫ్ ప్రేమ లేని వారు వెళ్ళి పండుకున్నారు. మిగతా వారు ఆ నైట్ నైట్ బయలుదేరి 12 గంటలకు బయలుదేరి వెళ్ళిపోయి ఏజెన్సీ ఏరియాకి వెళ్ళేటప్పటికి 10 గంటలైతే అక్కడి నుండి పొలములో వాళ్ళు వెళ్ళి అక్కడ మరి మధ్యాహ్నం భోజనం తర్వాత విరామం తీసుకునే కొంతమందితో మాట్లాడగా ఆ విశాఖపట్నం జిల్లా అరకు వ్యాలీ అనే ప్రాంతంలో వారు మాట్లాడగా తెలిసి తెలియని తెలుగు వాళ్ళకి సరిగ్గా అర్థం కాకపోయినా అర్థమయ్యేటట్టు చెప్పగా దానిలో 10 మంది ప్రభువుని అంగీకరించి ఆ డెప్త్లోకి వచ్చినట్లుగా సాక్ష్యం చెప్తున్నారు ప్రియులారా. కాబట్టి లోతు అనగా అది ఒక డెప్త్, లోతు. తర్వాత ఎత్తు. ఎత్తు అనగా ఇందాక మనం వర్టికల్ అని చెప్పాను కదా, ఎత్తు అనగా ప్రభుతో ఉన్న సన్నిహిత సాంబంధం. కాబట్టి ఈ దినం పౌలు గారి ప్రార్థనలో ఆ ప్రేమలో ఉన్న వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో మనం గమనిస్తూ ఉన్నాం కనుక క్రీస్తు ప్రేమలో ఉన్నట్లుగా కాచుకుని ఉండుడి అని రాస్తున్నాడు. దేవుడి మాటలు ధ్యానించు ప్రతి వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమ అనే ఒక పునాది మాలో నాలో ఇంకా ఎక్కువగా పాతుకుపోవటాన్ని సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.